హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో వైసీపీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అధికారులు చెప్పినట్టు చేయడానికి కాదు మీరు ప్రభుత్వ ఉద్యోగులైంది. అలాంటి అనైతిక చర్యలకు పాల్పడుతున్న, అనైతిక పాలనకు పాల్పడుతున్న అధికారులకు తిప్పులు తప్పు అని మరలా చెప్తున్నా. ఏ ఉద్యోగ సంఘాల కన్నా నేనే ఉద్యోగులతో ఆప్యాయంగా ఉంటా. వీళ్ళకి తెలుసో తెలీదో రమ్మని చెప్పండి ఉద్యోగ సంఘ నాయకుల్ని, మా నియోజకవర్గాన్ని రమ్మని చెప్పండి. నిజంగా సవాల్ చేస్తున్న మా నియోజకవర్గానికి వచ్చి తనకు నచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగిని, ప్రభుత్వ ఉద్యోగాన్ని అడగమని చెప్పండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో మాకు చిన్న ఇబ్బంది ఉందని, ఇబ్బంది పెట్టాడని, స్వప్రయోజనానికి ఒక వ్యక్తిని, ఒక అధికారిని నేను వాడుకున్నాను. వాడుకోకపోగా అధికారులకు చెప్తుంటా, మీరు స్వేచ్ఛగా పనిచేయాలి, మీరు నిజాయితీగా పనిచేయాలి, సేవా దృక్పథంతో పనిచేయాలి, ట్రాన్స్పరెన్సీగా పనిచేయాలి, మీకు సమస్య వస్తే నేను అండగా ఉంటానంటుంటా. అదే కూడా కాదు, మీ ఉద్యోగ సంఘాలు కూడా చేయరు, ఏ పార్టీ కూడా చేయదు, ఎవరు కూడా చేయరు. నేను ప్రతి సంవత్సరం నా నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ వరకు, తలారు నుంచి ఎంఆర్ఓ గారి వరకు, పంచాయతీ నుంచి ఎంపీడీఓ వరకు, నువ్వు ఏ విభాగం తీసుకున్నా 2500 మంది పైగా నా నియోజకవర్గంలో ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తుంటే ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ప్రతి ఉగాది రోజు 2500 మందికి ఒక సోదరుడుగా, ఒక తోబుట్టుగా బట్టలు పెడతా నేను. ఏ నియోజకవర్గం
పుట్టపర్తి చైర్మన్ అవమానం చేస్తారు పల్లాపురం ఎయిర్పోర్ట్ లో. లంజా కొడుకులంతా రెడ్ల అధికారులు వచ్చి మాకు మర్యాద లేకుండా చేస్తాడు.
సరిగా మాట్లాడా. ఏమే?
అవును సార్, నా పేరు లిస్ట్ లేదా?
ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు?
అవునా, డిఎస్పీ ఎట్లా ఆపుతాడు? లంజా కొడుకులంతా రెడ్ల అధికారులు వచ్చి మాకు మర్యాద లేకుండా చేస్తాడు. లంజా కొడుకులంతా రెడ్ల అధికారులు వచ్చి మాకు మర్యాద లేకుండా, లంజా కొడుకులంతా రెడ్ల అధికారులు వచ్చి మాకు మర్యాద లేకుండా చేస్తాడు. రెండోసారి మాకు ఇది అవమానం చేయడం, రెండోసారి ఇది అవమానం చేయడం. లాస్ట్ టైం కూడా ఇట్లే జరిగింది. లాస్ట్ టైం కూడా ఇట్లే జరిగింది. అవును, లాస్ట్ టైం కూడా ఇట్లే జరిగింది. లాస్ట్ టైం కూడా ఇట్లే చేస్తున్నారు. లాస్ట్ టైం ఇట్లే చేస్తున్నారు. అవును, ఎందుకు చేస్తున్నారు మాకు? అదే పనిగా అదే. అవునంటే ఎందుకు నన్ను లోపల పంపలా?
వాళ్ళకి తెలియదు, వాళ్ళకి నీవు ఎవరు తెలిసే కదా వాళ్ళకు.
ఇద్దో సార్ పాసు.
వాళ్ళకి తెలీదు, వాళ్ళకి తెలియదు. మేము చెప్తున్నా, మేము వస్తున్నా కదా. నేను అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్నాను, దొరకబోదామని. నేను కూర్చుంటే ఏం చేస్తావు? నేను లోపలనే వస్తానా? అరే మేమున్నా కదా, నేను వస్తాను, నేను బయట నుంచి నేను వస్తానా? ఇప్పుడు ఆ కానిస్టేబుల్ వచ్చాడు, నేను వస్తాను.
రెండోసారి ఇది అవమానించారు చేయడము.
వాళ్ళకేం తెలుస్తుంది? మేము ఎవరైనా ఉంటే పంపకపోతే నీకు వాళ్ళకేం తెలుస్తుంది కొత్త వాళ్ళకు?
మన అధికారులు అవమానం ఏమో ఉంది వాళ్ళు అవమానం చేస్తారు. లోపల పోనీయకుండా లిస్టు, ప్రోటోకాల్ లిస్టు పెట్టుకోవాలా, లిస్టు ఇవ్వాల, వాళ్ళు పంపించాల. ఇది రెండోసారి అవమానం చేయడం.
బాబా మీరు బామా.